జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీమన్ మహాగణాధిపత సదా నిమృక్ష మూలాదివాసా సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం తరం కల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమః విశ్వకర్మ పరబ్రహ్మణే నమః ప్రతి ఒక్కరికి ప్రస్తుత కాలంలో ఎన్నో రకాలుగా జీవితంలో అభివృద్ధి చెందాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ అనేది జ్యోతిష్ శాస్త్రాన్ని ఆధారం చేసుకొని వారి వారి పేర్లను బట్టి రాసుల ప్రకారం కొన్ని జాతక రీత్యా పరిశీలనలో తెలుసుకొని ఆచరించి ఎంతోమంది సక్సెస్ అయ్యి అద్భుతాలు సృష్టించిన వాళ్ళు ఉన్నారు కొందరు జాతకంలో ఎదుర్కొంటున్న సమస్యలకు ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు అటువంటి సందర్భంలో ప్రత్యేకంగా మనకు అమావాస్య పౌర్ణమి ప్రతి పదిహేను రోజులకు ఎలా అయితే వస్తుందో అదే విధంగా ఇదే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ మాసంలో ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది గురువుగారు ఇన్నాళ్ళు రాసుల ప్రకారం చెప్తున్నారు కదా ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణం గురించి చెప్పడంలో మీ యొక్క ఆంతర్యం ఏమిటి అని మీకు సందేహం కలగవచ్చు తప్పకుండా తెలియజేస్తాను మనము ప్రతి ఒక్కరం కూడా జీవితంలో సక్సెస్ అవ్వడానికి చేసే ప్రయత్నాలలో కొత్త కొత్త అంశాల కోసం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నో రకాలుగా సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న కొందరికి ఈ యొక్క గ్రహణము ఎంతో ఉన్నతమైన అవకాశాలను కల్పించడానికి అవకాశం ఉంది కొందరి జీవితాల్లో సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది కొందరి జీవితాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులను ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడడానికి అవకాశం ఉంది ప్రత్యేకంగా ఈ యొక్క గ్రహణం గురించి మనం చర్చించుకునే అంశంలో సూర్యుడు చంద్రుడు సంయోగ కాలంలో మనకు ఈ యొక్క అమావాస్య అనేది ఏర్పడుతుంది ఆ అమావాస్య ఏర్పడే సందర్భంలో రాహుగ్రహం కానీ కేతుగ్రహంతో దగ్గరగా సంచరిస్తున్నప్పుడు ఆయా గ్రహాల సంయోగంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది ప్రస్తుత కాలంలో కన్యా రాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కేతువు దగ్గరగా ఉండడం వల్ల కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణంగా దీన్ని తెలియజేయడం జరుగుతుంది ఇందులో మనం జరగబోయే మార్పుల గురించి తెలుసుకుందాం ముందు ఉదాహరణకు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో స్పానిష్ ఫ్లూ అని సెప్టెంబర్లో వచ్చిన గ్రహణం వల్ల కోట్లాది మంది జనం కాలం చేయడం మనం చరిత్రలో తిరగేస్తే తెలుసుకోవచ్చు అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధం జరిగింది ఆ యుద్ధంలో కూడా ఎంతోమంది క్షతగాత్రులైన వాళ్ళని మనం గమనించవచ్చు ఆ తదుపరి రెండు వేల ఒకటిలో గుజరాత్లో భూకంపం వచ్చి ఎంతోమంది ప్రాణ నష్టం జరగడాన్ని మనం తెలుసుకోవచ్చు రెండు వేల తొమ్మిదిలో సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది ఆ సందర్భంలో ఎంతోమంది ఆర్థిక సంక్షోభంతో విలువెల్లాడుతూ ఇబ్బందులు పడిన వాళ్ళని మనం గమనించవచ్చు అదేవిధంగా ప్రతి ఒక్క గ్రహణానికి ఒక సూచన రూపంలో మనకు తెలియజేస్తూ ఎన్నో రకాల అంశాలను తెలుసుకొని పరిహారాల రూపంలో మనం ఆచరించే విధానాలను బట్టి గొప్ప జీవితాన్ని పొందే అవకాశం ఉంది కాబట్టి భగవంతుడు మనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఈ యొక్క గ్రహణం గురించి ప్రతి ఒక్క రాశులు వారు వివరంగా తెలుసుకోండి ఏదైతే గొప్ప జీవితం ఉన్నవాళ్ళు కానీ లేదా జాతక రీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనబోతున్న వారి సంబంధించిన విషయాలను గురించి కానీ తెలుసుకొని పరిహారాల రూపంలో ఏం చేయాలో తెలుసుకొని ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా యోగజాతకులే ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన అవకాశాన్ని తెలియజేస్తూ ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది మీకు జాతక రీత్యా ఏదైనా సందేహం ఉన్నట్లయితే కింద స్కోలుతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్పకుండా ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ యొక్క గ్రహణం ఏర్పడిన సమయంలో ప్రత్యేకంగా నాలుగు రాసులు వారు మాత్రం అద్భుతమైన యోగ ఫలితాలు పొందబోతున్నారు ప్రత్యేకంగా విశ్వభావ రాసుల్లో ఉన్నవాళ్ళు మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు అదేవిధంగా కొన్ని నాలుగు రాసుల వాళ్ళు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలతను పొందబోతున్నారు వాటి గురించి వివరంగా ఒక్కొక్క రాసుల వారిగా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఏర్పడే పాక్షిక సూర్యగ్రహణం కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం గురించి తెలుసుకునే అంశంలో మన యొక్క భారతీయులకు ఈ యొక్క గ్రహణ దోషం వర్తిస్తుందా గ్రహణ సూతకం వర్తిస్తుందా లేదా అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం ప్రత్యేకంగా మనకు సూర్యోదయ కాలంలో సూర్యగ్రహణం ఏర్పడితే మనకు భారతదేశంలో అది దోషంగా పరిగణ చేయడం జరుగుతుంది కానీ ఇతర దేశాలలో అంటే న్యూజిలాండ్ పసిఫిక్ మహాసముద్రం ప్రాంతము అంటార్కిటికా ప్రాంతము ఈ సరిహద్దుల్లో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది సూర్యోదయ కాలంలో అక్కడ ఏర్పడుతుంది అంటే మనకు రాత్రి కాలం అవుతుంది కాబట్టి భారతీయులకు ఈ యొక్క సూర్యగ్రహణ దోషం అనేది ఏది వర్తించదు అంటే గ్రహణ సూతకం అనేది వర్తించదు కానీ సూతకం ఈ గ్రహణ దోషం వర్తించినప్పుడు మనం ఎందుకు దీని గురించి ఆలోచించాలి అని సందేహం కలగవచ్చు కానీ గ్రహణం ఎక్కడ ఏర్పడినప్పటికీ కూడా గ్రహణ దోషాన్ని పోగొట్టుకునేదానికి చేసే పరిహారాల వల్ల గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది అందులో ప్రత్యేకంగా సూర్యగ్రహ సంచారంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి రవి గ్రహానికి సంబంధించిన నక్షత్రాల వాళ్లకు రాసుల వాళ్లకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ గొప్ప జీవితాన్ని పరిహారాల రూపంలో పొందడానికి అవకాశం ఉంటుంది ఒక్కొక్క రాసుల వారిగా ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రత్యేకంగా ఉన్నతమైన జీవితాన్ని భవిష్యత్తు సంబంధించి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశంగా ఈ యొక్క గ్రహణ సమయంలో నాలుగు రాశుల వాళ్ళ గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం అందులో ప్రధానంగా వృషభ రాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి మరియు మకర రాశి ఈ యొక్క రాసులు వాళ్లకు అద్భుతమైన యోగ ఫలితాలు పొందబోతున్నారు ప్రత్యేకంగా ఈ రాసుల్లో పుట్టిన వారికి ఎప్పటినుంచో ఆగిపోయిన పనులు మళ్ళా తిరిగి ప్రారంభం కాబోతున్నాయి విదేశీయాన యోగంలో స్థిరపడాలనుకున్న వారికి నూతన అవకాశాలు రాబోతున్నాయి కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడుతున్నాయి గొప్ప జీవితంలో స్థిరపడడానికి ఈ సందర్భంలో నూతన అవకాశాలకై వాళ్ళు వేచి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గొప్ప అవకాశాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు అవకాశం ఉంది అదేవిధంగా మిశ్రమ ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే కన్యా రాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యా రాశి జాతకులు అదేవిధంగా మిథున రాశి జాతకులు అదేవిధంగా ధనస్సు మరియు మీనరాశుల వారికి మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి లగ్నంలో గ్రహణం ఏర్పడినప్పుడు కన్యారాశి వారికి సప్తమ స్థానంలో మీనరాశి సంచరిస్తున్న వారికి మీనరాశి జాతకులకు ప్రత్యేకంగా రాజ్యస్థానంలో మిథున రాశి జాతకులకు చతుర్థంలో సంచరిస్తున్న ధనసు రాశి జాతకులకు మిశ్రమ ఫలితాలుగా సూచన చేయడం జరుగుతుంది అంటే పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడము జరుగుతుంది కానీ ఆలస్యంగా సక్సెస్ అవ్వడం జరుగుతుంది జరగవు అనేది కాదు వీరికి కొన్ని పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని సకాలంలో పొందడానికి అవకాశం ఉంది అని ఇక ప్రత్యేకంగా వ్యయస్థానంలో వ్యయస్థానం సూర్యుడికి సంబంధించిన సింహరాశి అవుతుంది అందుకని సింహరాశి మరియు తులారాశి అదేవిధంగా కుంభరాశి మరియు మేషరాశి జాతకులకు ఈ యొక్క గ్రహణ సూతకం సంబంధించిన కొన్ని పరిహారాల ద్వారా గొప్ప జీవితాన్ని పొందే అనుకూలత ఉంది ముఖ్యంగా ఈ యొక్క గ్రహణ కాలము ఇతర దేశాలలో వ్యాప్తి చెందుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభ సమయము గాను గ్రహణ సమయం ఏడు గంటల నలభై మూడు నిమిషాలు గాను ఈ యొక్క గ్రహణం ముగింపు కాలం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలు రాత్రి సమయంగా తెలియజేయడం జరుగుతుంది ఆయా ప్రాంతాలకు మన భారతీయ సాంప్రదాయానికి సంబంధించి అక్షాంశ రేఖాంశాలను కనుక పరిశీలించినట్లయితే మనకు ఆ సమయము రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభ కాలం గాను ఇరవై ఒకటో తారీఖు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల తర్వాత ఈ యొక్క గ్రహణ సమయము కరెక్ట్గా ఇరవై రెండవ తారీఖు ఒంటి గంట పదమూడు నిమిషాలకు సూర్యోదయ పూర్వకాలం గాను తదుపరి మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగింపు కాలంగా ఇరవై రెండవ తారీఖు నాడు పూర్తవుతుంది ఈ గ్రహణ సమయం మొత్తం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు జరుగుతుంది ప్రత్యేకంగా గ్రహణ సమయంలో కొన్ని అన్ని రాసుల వారు పాటించే విధి విధానాలను మనం తెలుసుకోవాలి ముఖ్యంగా గ్రహణ సమయంలో ఎటువంటి తినుబండారాలు కానీ వంటలు కానీ చేయరాదు వండిన పదార్థాలను భుజించరాదు మన హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకంగా గ్రహణ సమయానికి తొమ్మిది గంటల ముందు నుంచి ఉపవాస నియమాలను పాటించాలనేది శాస్త్ర సమ్మతం కొందరు ఆరోగ్యరీత్యా ఇబ్బంది లేని వాళ్ళు గ్రహణ ప్రారంభ కాలం నుంచి గ్రహణం పూర్తయ్యేంత వరకు ఉపవాస నియమాలను ఆచరించాలి ప్రత్యేకంగా ఈ సందర్భంలో దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయడం వల్ల దైవ నామస్మరణ కానీ జపము కానీ ప్రత్యేకంగా పితృదేవతలను ఆరాధిస్తూ చేసే దానానికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి గ్రహణ ప్రారంభ కాలంలో పట్టు విడుపు కాలాలను అంచనా వేసుకుని ఆ నాలుగున్నర గంట ఆ నాలుగున్నర గంటల సమయాన్ని ఎవరైతే భక్తితో వారి యొక్క కులదేవతా నామాన్ని కానీ ప్రత్యేకంగా వారి యొక్క ఇష్టదైవ నామాన్ని కానీ ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకొని ఆ సమయంలో ఆచరించిన వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి పితృదేవతల ఆశీర్వాద ఫలం లభిస్తుంది అదేవిధంగా ఈ యొక్క గ్రహణ సమయం పూర్తయిన తర్వాత సూర్యోదయ కాలంలో పేదవారికి అన్న సంతర్పణ ఏర్పాటు చేసి పితృదేవతలను ఎవరైతే స్మరణ చేస్తారో వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అదేవిధంగా వంశ పారంపర్య దోషాలు నివృత్తి చెందుతాయి ఎవరి కుటుంబంలో అయితే సంతాన దోషాల వల్ల ఇబ్బందులు కలుగుతూ ఇబ్బంది పడుతున్నారో వారికి సంతాన లేని సమస్యలు తొలగిపోయి పితృదేవతల ఆశీర్వాద ఫలంతో సత్సంతాన భాగ్యాన్ని పొందే అనుకూలత లభిస్తుంది ఎవరి జీవితంలో అయితే గృహయోగం లేదని బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారో పితృదేవతలను స్మరణ చేసుకుంటూ చేసే దాన సంస్కరణ వల్ల వారు కోరుకున్న విధంగా గృహయోగము భూలాభము ధనలాభ ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకంగా ఏదైతే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ భగవంతుని మీద భక్తితో స్మరణ చేస్తారో వారికి ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం లభించి ధన కనక వాహనాలతో తొలు ఆ భగవంతుడు అనుగ్రహించడం కూడా జరుగుతుంది ప్రత్యేకంగా మనం ఇన్ని విషయాలు తెలుసుకుంటున్న సందర్భంలో గ్రహణ సమయంలో ప్రపంచానికి సంబంధించి ఎన్నో చోట్ల విధ్వంసాలు జరిగిన విషయాన్ని కూడా మనం చర్చనీయాంశం చేసుకున్నాం కాబట్టి ఇదే సంవత్సరం కూడా సూర్యగ్రహణానికి సంబంధించిన విషయంలో ఈ సంవత్సరం కూడా జరగబోయే విధ్వంసాలలో భూకంపాలు జలప్రలయాలు అగ్నిమాపక సంబంధం అగ్నిమాపకానికి సంబంధించిన విషయాలలో అగ్ని ప్రమాదాలు రాజకీయాలలో కొన్ని మార్పులు రాజకీయ పలుకుబడి చెందిన ఉన్నతమైన వ్యక్తులలో కొందరు కాలం చేయడం లాంటి పరిస్థితులు అనుకోని సంఘటనలు ఎదుర్కోవడం లాంటివి జరగడానికి ఈ సూర్యగ్రహణం ద్వారా మనం తెలుసుకోవచ్చు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానం అంచనా ప్రకారము ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో అనేక చోట్ల అనేక రకాలుగా జలప్రలయాల ద్వారా కొంత జన నష్టము భూకంపాల ద్వారా కొంత ధన నష్టము భూ నష్టము ఆర్థిక మాంద్యానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము యుద్ధాలు లాంటివి జరగడానికి ఎక్కువగా అవకాశాలున్నాయి మరియు రాబోతున్న కాలంలో ఇంకా అనేక రకాల ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంది ప్రస్తుత కాలంలో సాంకేతిక రంగంలో అనుకోని మార్పులు చోటు చేసుకుంటున్నాయి మనం ప్రస్తుతం గమనిస్తున్న విషయంలో ప్రతి ఒక్కరూ కూడా సాంకేతిక రంగానికి సంబంధించి కొన్ని సంస్థలను ఆధారం చేసుకుని ఎన్నో రకాల కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నారు అందులో ఇప్పుడు ఏ టెక్నాలజీ పేరుతో ఎన్నో రకాల కొత్త అంశాలను కనుక్కొని వాటి ద్వారా నూతన టెక్నాలజీని భవిష్యత్తులోకి తీసుకొస్తున్నారు దీనివల్ల ఎప్పటి నుంచో ఉన్న వాటి వల్ల ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడము కొత్త సాంకేతిక రంగాల వల్ల ఎంతోమంది నిరుద్యోగ సమస్యలను ఎదుర్కోవడం లాంటివి జరగడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి రాబో తరాలు వారికి ఇప్పుడు జరగబోతున్న సూర్యగ్రహణాన్ని ఆధారం చేసుకుని ఏదైతే పరిహారంగా మనం తెలుసుకుని ఆచరిస్తామో తద్వారా మన మన జీవితాలకు సంబంధించి సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోవచ్చు జనని జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదం పదవీ పూర్వపుణ్యానం లిఖ్యంతే జన్మపత్రిక మనము ఈ జనని అంటే ఈ యొక్క భూమి మీద జన్మ సౌఖ్యానం ఈ భూమి మీద జన్మించాము అంటే వర్ధని కుల సంపదం ఏ వంశంలో పుట్టామో ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నామో పదవీ పూర్వపుణ్యానం గత జన్మలో చేసిన పాపకర్మ పుణ్య ఫలితాలను ఆధారం చేసుకుని కొన్ని పరిహారాల ద్వారా లిఖ్యంతే జన్మపత్రిక వాటి గురించి సౌర్యంగా రాస్తున్నదే ఈ జన్మపత్రిక అని ఎవరి జన్మలగ్న పత్రిక రాయిపోయే ముందు ఈ యొక్క శ్లోకాన్ని లిఖించి తదుపరి వారి యొక్క జీవిత జాతక చక్రాన్ని లగ్న చక్రాన్ని కట్టడం అనేది జరుగుతుంది ఆ సందర్భంలో జాతకంలో ఎన్నో రకాల దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ జాతకులు యోగ జాతకులేని రాసి తదుపరి అయినప్పటికీ అని చెప్పి తదుపరి దానికి సంబంధించిన పరిహారాలను ఆచరించినట్లయితే ఈ కుటుంబంలో వీరు వీరి సంతా వీరి తండ్రి దేవత పితృదేవతలు అందరూ కూడా ఆనందకరమైన జీవితాన్ని పొందుతారనేది మనం తెలుసుకోవచ్చు ఏదైనా దోషం ఉన్నప్పుడు దోషానికి సంబంధించి మనం పరిహారం చేస్తున్నామా లేకపోతే సంతానంలో దోషం కలిగింది మాతృదోషం పితృదోషం లేదా భ్రాతృదోషం ఇలా మామగారి గండం ఇలా రకరకాల దోషాలు ఉన్నాయి కొన్ని నక్షత్రాల వారికి ఆశ్లేష నక్షత్రం అత్తగారి అంటారు మూలా నక్షత్రం మామగారి అంటారు జ్యేష్ఠ నక్షత్రం భర్త అన్న గారి అంటారు విశాఖ నక్షత్రం భర్త తమ్ముడి గారి అంటారు ఇలా మనకు జాతకంలో పుట్టిన సమయాన్ని బట్టి ఎన్నో రకాలుగా దోషాలు ఉన్నప్పటికీ మనం పరిహారాలు చేసుకుంటూ మన యొక్క జీవితాన్ని గొప్ప గొప్పగా మార్చుకుంటున్నాం కానీ పనికి రాదని పక్కన పెట్టట్లేదు జ్యోతిష్ శాస్త్రము అదే చెప్తుంది జ్యోతిర్ అంటే జీవితానికి సంబంధించిన వెలుగుకు సంబంధించింది శాస్త్రం అంటే దాని గురించి అధ్యయనం చేయబడింది అని జ్యోతిష్ శాస్త్రం అంటే మన మన జీవితాలను గొప్పగా మార్చుకోవడానికి ఒక అధ్యయనం చేయబడిన ఒక శాస్త్రం దీంట్లో మనం ఎవరైతే తెలుసుకున్నది ఆచరిస్తారో వాళ్ళు మాత్రమే గొప్ప జీవితాన్ని పొందుతారనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు ఎంతోమందిని ఉన్నతమైన జీవితంలో ఉన్న వాళ్ళని మనం చూసి తెలుసుకోవడానికి అవకాశం ఉన్నది ప్రస్తుత కాలంలో ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసులు వారు ఎటువంటి స్థితిగతులు పొందబోతున్నారు ఏ ఏ పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందబోతున్నారన్న అంశాన్ని వివరంగా తెలుసుకుందాం ముందుగా మేషరాశి ఈ యొక్క మేషరాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే ఈ యొక్క గ్రహణ సమయంలో కొన్ని ఉద్యోగ రీత్యా మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు ప్రత్యేకంగా ఉద్యోగం మారాలనుకున్న వారికి ఉద్యోగంలో ఉన్నవారికి పనులు ఒత్తిడి వల్ల స్థాన చలన బదిలీల కోసం ప్రయత్నం చేయడం లాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అదేవిధంగా అనుకోని మార్పులు అంటే మీకు సంబంధం లేని విషయాల్లో మాట మీకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు ఆ ప్రాజెక్ట్ విషయంలో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా మీ యొక్క శ్రమను గుర్తించలేకపోవడం ప్రత్యేకంగా ఒక వృత్తి ఉద్యోగ ఉద్యోగరీత్యానే కాకుండా వారి వారి వృత్తుల రీత్యా కూడా కొన్ని అనుకోని సంఘటనలను వ్యతిరేకంగా ఎదుర్కోవడం అనేది జరుగుతుంది ప్రత్యేకంగా లగ్నాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్న కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా సంయమనం పాటించడం ఎంతో ఉత్తమం ఈ సందర్భంలో భార్యాభర్తలు అనేది ఎవరూ కూడా ఆర్గ్యుమెంట్ చేసుకోకూడదు కోపంలో భార్య కానీ భర్త కానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడచ్చు కానీ ఆ సందర్భంలో ఓకే ఈ సమయంలో ఆయన అలా ఉంటాడు కాబట్టి మనం సమయం కొంత సమయం చూసి మరలా అడగదామని సమయంలో గనక పాటించినట్లయితే మౌనాన్ని వహించినట్లయితే దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి కానీ ఈ సందర్భంలో ఏదో కారణం చేత మాట్లాడాల్సి వచ్చి కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది అదేవిధంగా తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతున్న సమయంలో తోడబుట్టిన వారి సలహా కనుక తీసుకున్నట్లయితే వాళ్ళు ఎంత ఓర్పుతో వారి యొక్క సోదరుల మాట వింటారో సోదరులు కానీ సోదరీమణులు కానీ వారి యొక్క సలహాలను సంప్రదించి భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయంలో కూడా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా పంచమాధిపతి అయిన రవి షష్టమాధిపతితో కలిసి షష్టమ స్థానంలో సంచరిస్తూ ప్రత్యేకంగా చతుర్థాధిపతి కూడా కలవడం వల్ల మిత్ర శత్రుత్వాలు ఏర్పడతాయి ఎవరితో అయితే మనం మంచిగా ఉండాలనుకుంటామో వాళ్ళ వైపు నుంచి కొంత శత్రుత్వం ఏర్పడుతుంది మీరు ఎప్పటి నుంచో మంచిగా నమ్మిన వాళ్ళ వల్ల చిన్న చిన్న నమ్మక ద్రోహాన్ని ఎదుర్కోవడం లాంటి జరిగే అవకాశం ఉంది కాబట్టి మీ యొక్క తోటి వ్యక్తులతోటి కానీ మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వారితో సంప్రదింపులు జరిపే క్షమం క్రమంలో కొంత ఆచితూచి వ్యవహరించండి ప్రత్యేకంగా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల ఉద్యోగరీత్యా స్థాన చలన బదిలీలు జరిగినప్పటికీ కొంత ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు లభిస్తాయి ఆర్థిక లాభం బాగుంటుంది ప్రత్యేకంగా స్థానంలో సంచరిస్తున్న శని భగవంతుడు రెట్రోగ్రేట్ అయినందువల్ల శని భగవంతుడు కూడా కొంత అనుకూలతను ఇవ్వడం జరుగుతుంది ముఖ్యమైన విషయాలలో సహనాన్ని ఖచ్చితంగా పాటించాలి ఈ యొక్క జాతకులు ప్రత్యేకంగా పరిహారాలకై సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు ఆంజనేయ స్వామి వారి ఆలయాలను మంగళవారం నాడు సందర్శించడము మినుములతో తయారు చేయబడిన వడలు లేదా బెల్లమును స్వామివారికి ఆంజనేయ స్వామికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రసాదంగా నివేదన చేసి మనసులో ఉన్న సంకల్పాన్ని గనక చెప్పుకున్నట్లయితే అనేక రకాల శుభాలు పొందుతారు మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది గ్రహణ సంబంధమైన ఎటువంటి సూతక దోషం కూడా ఈ యొక్క మేషరాశి జాతకులకు వర్తించదు ప్రత్యేకంగా కేతుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణానికి సంబంధించి గ్రహణ సమయంలో పాటించవలసిన విధి విధానాలను తెలుసుకొని ఆచరించండి దైవ బలంతో మీరు కోరుకున్న గొప్ప జీవితంలో స్థిరపడండి ప్రత్యేకంగా ఈ సమయంలో గ్రహణ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి అవకాశం ఉన్నంత వరకు స్థానమాచరించి గ్రహణం విడుపు కాలంలో గ్రహణం పూర్తయిన తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమాలు పేదవారికి ఏర్పాటు చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది గ్రహణ సమయంలో ఇష్టదేవతారాధన కులదేవతారాధన చేయడం ఎంతో అత్యుత్తమమైన మార్గంగా చెప్పడం జరుగుతుంది ప్రత్యేకంగా మీకు కులదేవత తెలియకపోయినా ఓం నమ శివాయని శివపంచాక్షరి మంత్రాన్ని పఠించిన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి దైవబలంతో అనేక రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి ప్రతి ఒక్కరి జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి ఈ యొక్క గ్రహణ సమయం కూడా మనకు ఉన్నతమైన జీవితాన్ని అందిస్తుంది అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి ప్రత్యేకంగా గ్రహణ సమయంలో ఎటువంటి తిరుబండారాలు భుజించరాదు గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకూడదు ప్రత్యేకంగా మనకు భారతదేశంలో రాత్రిపూట జరుగుతున్న ఈ యొక్క సూర్యగ్రహణ కారణంగా భారతదేశానికి గ్రహణ సూచన గ్రహణానికి సంబంధించిన సూతకం ఉండనప్పటికీ ఆచరించే విధానాన్ని బట్టి మనకు సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించండి ఆనందకరమైన జీవితంలో జీవించండి सर्वे जना सुखिनो भवन्तु शुभं भूयात्